మూడు రోజుల నుంచి పోరాడుతున్నాం మేము. రాజమండ్రిలో ప్రవీణ్ పగడాల గారికి హత్య చేసి యాక్సిడెంట్ గా చిత్రీకరించిన రోజు నుంచి, ఆ క్షణం నుంచి మేము పోరాడుతున్నాం. రాజమండ్రిలో రెండు రోజులు ఉన్నాము, ఇక్కడికి వచ్చాము. మా డిమాండ్ ఒకటే, కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఉన్న ఫుటేజ్ మాకు అక్కర్లేదు, దానికి ముందు ఉన్న టోల్ గేట్స్ దగ్గర ఫుటేజెస్ మాకు కావాలి. రెండవది, హత్యని యాక్సిడెంట్ గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ మాకు వెంటనే కావాలని అడిగాం. పోస్ట్ మార్టం చేస్తున్నప్పుడు బాడీని సరే అన్నారు, మూడు రోజులకి రిపోర్ట్ ఇస్తామంటున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నా, రాసి పెట్టుకొని కావాలంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా తారుమారు చేయబోతున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా యాక్సిడెంట్ గా చిత్రీకరించబోతున్నారు. ఇది ఒక సేవకుడికి జరిగిన అన్యాయం కాదు, యావత్ క్రైస్తవ సమాజం అంతటికి జరుగుతున్నటువంటి అన్యాయం. దీని వెనకాల పెద్ద హస్తం ఉంది, రాజకీయ హస్తం ఉంది, పెద్దవాళ్ళ అండ ఉంది. వాళ్ళే ఈ పని చేయించారు. వాంటెడ్లీ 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 ఆయనను హతం చేశారు, హతమార్చారు, హత్య చేశారు. మేము ఒకటే కోరుకుంటున్నాం, ఈ హత్య వెనుక ఉన్నటువంటి క్రూరులు, దుర్మార్గులు, నిందితులు ఎవరైనా సరే వారు బయటికి రావాలి, శిక్షింపబడాలి, గట్టిగా శిక్షింపబడాలి. లేదంటే క్రైస్తవుల రెండో వైపు చూస్తారు, క్రైస్తవుల రెండో వైపు చూస్తారు. ప్రభుత్వం న్యాయం చేసిందా సరే, ప్రభుత్వం న్యాయం చేసిందా సరే, లేకపోతే క్రైస్తవుల సత్తా ఏంటో చూస్తారు. క్రైస్తవులు ఏకముగా కూడుకున్నాం. ఈరోజు ప్రవీణ్ పగడాల మరణానికి ముందొకలాగా ఉంది క్రైస్తవ్యం, ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత క్రైస్తవ్యం విజృంభపడిపోతుంది. ఎవ్వరు క్రైస్తవ్యాన్ని ఆపలేరు. క్రైస్తవులము సేవకులమందరూ కూడా తాటి మీదకి వస్తున్నాము. ఏదైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్, పొలిటీషియన్స్, ప్రభుత్వాలు అన్ని కలిసి ఈ హత్య వెనుక ఉన్నటువంటి నిందితులను బయటికి లాగి శిక్షించారా సరే, ఇంతటితో సర్దుమణిగిపోతుంది. అన్యాయమే కనుక చేశారా, ఈ హత్యని తారుమారు చేసి యాక్సిడెంట్ అని చిత్రీకరించారా, క్రైస్తవుల సత్తా ఏంటో చూస్తారు. రాడికల్ క్రిస్టియన్స్ లేవబోతున్నారు, రాడికల్ క్రిస్టియన్స్ లేవబోతున్నారు, రాడికల్ క్రిస్టియన్స్ లేవబోతున్నారు. మాకు న్యాయం కావాలి. ఎందుకంటే ఇంకొకసారి ఇలాంటి ఘటనలు జరగకూడదు. సేవకులు ఎంతో మంది కుటుంబాలను విడిచిపెట్టి పల్లెలకి, గ్రామాలకి, విలేజెస్కి వెళ్తుంటారు సువార్తల కోసం. ఈ హత్య కనుక ఆగకపోతే, ఈ హత్య వెనుకలు నిందితులు శిక్షించకపోతే ఇలాంటి ఎన్నో హత్యలు జరగటానికి ప్రభుత్వమే అవకాశం ఇచ్చింది అవుతుంది. కాబట్టి న్యాయం జరగాలి. ఇంకొక ప్రవీణ్ పగడాల వంటి వారు సేవకులు ఎవరు కూడా మరణించడానికి వీలు లేదు. ఇలాంటి దుర్ఘటనలు జరగటానికి వీలు లేదు.
We want justice.
Justice!
We want justice.
Justice!
We want justice.
Justice! విశ్రాంతి క్రిస్టియన్.